అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో మనం స్త్రీలు ఏ రకమైన గాజులు వేసుకోవాలి, ఏ రంగులో ఏ అదృష్టం ఉంటుంది, అసలు గాజులు ఎందుకు వేసుకోవాలి అనేది కూడా చూద్దాము. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే వీడియోనైతే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదాం. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఆచారాలు ఉంటాయి. అలాగే మన హిందూ ధర్మం ప్రకారం ఆడవాళ్ళు చేతికి గాజులు వేసుకోవాలి అనేది ఉంది. దీంట్లో భాగంగానే మనము గాజులు వేసుకోవడం జరుగుతుంది. కానీ ఈ గాజులు వేసుకోవడం వల్ల కూడా సైన్స్ ప్రకారం కూడా ఈ గాజులు వేసుకోవడం ద్వారా ఈ మణికట్టు అయితే మణికట్టు ఉంటుంది కదా, ఇక్కడ రాపిడి జరగటం వల్ల గర్భాశయ దోషాలు ఏదైనా ఉంటే తొలగిపోతాయి అనేసి కూడా గాజులు ధరిస్తూ ఉంటారు. ఇలా ధరించడం వల్ల గర్భాశయ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి గాజులు తప్పకుండా ధరించాలి. ఈ అధునాతన కాలంలో అంటే ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగాలు వీళ్ళ హడావిడిలో తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి చేతులు నిండా గాజులు వేసుకొని అలా ఆఫీసులకు వెళ్తే చూసేదానికి బాగుండదు, కంఫర్ట్గా ఉండదు. కాబట్టి గాజులు రెండు మాత్రమే వేసుకొని ఒక చేతికి వాచ్ కట్టుకెళ్ళడం ఇలా చేస్తూ ఉంటారు. కానీ గాజులు అయితే ఖచ్చితంగా వేసుకుంటే అనారోగ్య సమస్యల నుంచి కూడా మనం కాపాడుకోవచ్చు. కాబట్టి గాజులు అనేది ధరించాలి. ఇంకా ఏ రంగు గాజులు ధరించాలి, ఏ రంగులో ఏ దృష్టి ఉంటుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఒక్కొక్క రంగుకి ఒక్కొక్క ప్రాధాన్యత ఉందండి. ప్రతి రంగు కూడా ఏ రంగుకి ఆ రంగు ఒక్కొక్క ప్రాధాన్యత సంతరించుకుంటుంది. కాబట్టి ఏ రంగు వేసుకున్నా కూడా చేతి నిండా గా అంటే ప్రతిరోజు కూడా చేతి నిండా గాజులు వేసుకోవడం కుదరదు. అలా కుదిరితే చాలా చాలా మంచిది, వేసుకోవచ్చు. కనీసం చేతికి ఒక నాలుగు నాలుగు గాజులన్నా వేసుకుంటే చాలా చాలా మంచిది. అలా కాకుండా రెండు రెండు వేసుకుంటే కూడా వేసుకోవచ్చు. కానీ ఒక్కొక్క గాజు మాత్రం ఎప్పుడూ వేసుకోకూడదండి. ఏదైనా ఫంక్షన్స్ అలాంటివి ఉన్నప్పుడు మ్యాచింగ్ వేసుకొని తర్వాత తీసి పెట్టేసి మళ్ళీ వేసుకోవచ్చు, అది ప్రాబ్లం కాదు. కానీ మామూలుగా రెగ్యులర్గా వేసుకునే వాళ్ళు ఒక చేతికి రెండు రెండు గాజులైనా ఖచ్చితంగా ఉండేటట్లు చూసుకోండి. ఇక గాజులు కలర్స్కి వస్తే ఎరుపు రంగు వేసుకుంటే వాళ్ళకి ఆర్థికంగా ఎదగడానికి మంచి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే ఎరుపు రంగు కుజగ్రహ దోషాలన్నీ పోగొట్టి అలాగే మనకున్న ఏదైనా దోషాలు ఉంటే వాటిని తొలగించి చేసి మనకు ఆహ్లాదాన్ని ఖర్చు ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడుతుంది. అలాగే పసుపు రంగు గాజులు ధరించడం వల్ల గురుబలం పెరిగి మనకున్నటువంటి అప్పులన్నీ తీరిపోయే మనకు ఉపయోగపడుతుంది. అలాగే ఆకుపచ్చ గాజులు వేసుకోవడం వల్ల అదృష్టం అయితే మనకు కలుగుతుంది. ఇంకా నీల రంగు అంటే బ్లూ కలర్ బ్యాంగిల్స్ వేసుకోవడం ద్వారా ఏదైనా మనకు శని దోషాలు ఉంటే వాటి నుంచి మనకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. ఇంకా నలుపు రంగు గాజులు వేసుకోరు, చాలామంది వేసుకోరు. కానీ నలుపు రంగు ధరించడం ద్వారా కూడా ఆ శనీశ్వర అనుగ్రహం మనకు కలుగుతుంది. కాబట్టి ఏ రంగు కూడా తీసేయడానికి వీలు పడదండి. ప్రతి రంగు కూడా మనకు మంచి కలుగు చేస్తాయి. కాబట్టి ఏ రంగు కూడా చెడునైతే కలుగు చేయదు. ప్రతి ఒక్క రంగులో ఒక్కొక్క రంగులో ఒక్కొక్క దృష్టి దోషాన్ని అయితే పోగొట్టే తత్వం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏ రంగు గాజులు అన్నా వేసుకోవచ్చు. పలానా రంగు వేసుకోకూడదు, పలానా రంగు ఇది సుమంగళి స్త్రీలు ధరించకూడదు అంటూ ఉంటారు. అలా ఏం కాదు. నలుపు రంగు అంటే చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు, నలుపు వేసుకోకూడదు, అది దురదృష్టానికి చిహ్నం అని. అలాంటి వాళ్ళు అవాయిడ్ చేసుకోండి. కానీ అలా అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎవరైనా నల్ల బట్టలు, బ్లాక్ డ్రెస్ ఇలాంటివి వేసుకునే వాళ్ళు తప్పకుండా మ్యాచింగ్ అయితే వేసుకుంటారు. అలా ఇష్టం లేని వాళ్ళు ఆ రంగుని స్కిప్ చేసి వేరే రంగులు, నీలి రంగు దాని ప్లేస్లో నీలి రంగు కానీ నేవీ బ్లూ కానీ ఇలా ఏదైనా వేసుకోవచ్చు నలుపు ఇష్టం లేని వాళ్ళు. ఇంకా ఈ విధంగా మనం కలర్స్ బ్యాంగిల్స్ అయితే వేసుకుంటూ ఉంటే మన ఇంట్లో ఆర్థికంగా ఎదుగుదల కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే స్త్రీలలోనే మన లక్ష్మి అనేది ఉంటుంది. కాబట్టి స్త్రీలు ఇంట్లో ఎంత సంతోషంగా, ఎంత ఆహ్లాదకరంగా ఉంటారో వారి జీవితంలో వాళ్ళ కుటుంబంలో కూడా సుఖశాంతులు అంత సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంటికి దీపం ఇల్లాలే అని చెప్తూ ఉంటారు కదా. ఈ విధంగా ఇల్లాలు ఉండే తీరుని బట్టి ఇల్లు కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గాజులు వేసుకోవడం అలవాటు చేసుకుని అందానికి అలంకారానికే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా చాలా అవసరం. కాబట్టి కుదిరితే ఆఫీసులు ఇవన్నీ లేని వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు చక్కగా చేతి నిండా గాజులు వేసుకోండి. ఇలా గాజులు వేసుకోవడం వల్ల మీకు కూడా ఒక ఆ సంతోషం అనేది కలుగుతుంది. చేతి నిండా గాజులు వేసుకుంటే ఆ శబ్దానికి కూడా మనం మన బాడీలో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ వైబ్స్ అనేవి కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సాటర్డే సండేస్లో ఇలా అన్న వేసుకోండి, ఇంకా మంగళవారం శుక్రవారం వేసుకోండి అని చెప్పేదానికి లేదండి. ఎందుకంటే ఆఫీసులు ఉంటాయి, ఆఫీసులకి ఇంటింటి గాజులు వేసుకొని పేరెంటానికి వెళ్ళంటే బాగుండదు. మనం కూడా కాలానికి తగ్గట్టు మారాలి. కాబట్టి ఇవన్నీ వేసుకుంటూ పోతుంటే అసలు బాగుండదు. కాబట్టి కుదిరినప్పుడల్లా వేసుకోండి. కనీసం చేతికి రెండు గాజులు అయితే ఎంత జాబ్ చేస్తున్నప్పటికి కూడా చేతికైతే రెండు గాజులు ఖచ్చితంగా వేసుకోండి. దీని ద్వారా మీ ఆరోగ్యం బాగుపడుతుంది, అలాగే ఐశ్వర్యం కూడా కలిసి వస్తుంది. కాబట్టి చక్కగా వేసుకుంటారని అనుకుంటున్నాను. ఇక మన వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి.